రారే రారే నా జాబిలి, రారే రారే నా జాబిలి, నాకు నీ పూజకు వేలాయే పదిలమురారే చెలులారా, పదిలమురారే చెలులారా. చెప్పినావమ్మా?
అయ్యా, అవ మన బిడ్డ వస్తుంది, మన బిడ్డ మన బిడ్డ
అయ్యా అన్నావా? అయ్యా అన్నావు.
మన బిడ్డ వస్తుంది అయ్యా.
ఒరే, నీకు నాకు బిడ్డ,
నేనేం తప్పు మాట అన్నా?
నువ్వేం కావాలి?
ఎవరు? నేను మంచిని.
మరి మన ఇద్దరికే కావాలి కదా.
మరి నేనేం తప్పు మాట మాట్లాడలే.
ఏ రే మూర్ఖుడా,
మన బిడ్డ అన్న, మరి మన బావి కాడికి పొమ్మంటావు.
ఏ ఈ భూములు మనయి, ఈ జాగలు మనయి.
అట కాదు, అట కాదయ్యా, మన బావి కాడికి పొమ్మంటావు, మన మోటార్లు పెట్టమంటావు, మన బర్రను కట్టుకురమ్మంటావు, మన ఎడ్లను కట్టుకురమ్మంటావు. మరి ఇది ఎట్లా కావాలి?
నిజమే ఈ మాట కూడా.
ఇది అబద్ధమా?
ఇగో మర్చిపోయినా అది తీసుకుంటా.
ఎక్కడ దాస్తున్నావు? ఎక్కడ కట్టనా?
ఆ కంకణం తీసుకుంటా, పట్టరా కంకణం కట్టు.
అయ్యా
బద్మాష్.
కొంకులు అయ్యా, ఇగో కొంకులు అయ్యా, కొంకులు.
అగో ఆన్నే మడు ఆడేమని అంటాడో ఏమో.
ఆహా, మా తండ్రి వద్దకు వెళ్తున్నాను కానీ మా తండ్రి నన్ను చూసి ఏమంటాడో కదా, సంతోషపడతాడా?
రా రా. అయితే దీన్ని దొంగతనం చేస్తామనుకున్నావా?